నమస్తే Sairam, welcome back to Sai Suja saree collections. ఈరోజు అండి ఒక ప్లెయిన్ సారీ మీద కొంచెం హెవీ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిన ఒక శారీ చూద్దామండి. అందులో టూ కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. శారీ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి, ఇదేమో మనకి బ్లౌజ్ అనమాట. నేను ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ క్లాత్ అండి అసలు అంత బాగుందనమాట. అసలు కలర్ కాంబినేషను చాలా బాగుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, శారీ అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ దీనికి పళ్ళుకేమో ఇట్లాగా డ్రెస్సెస్ కూడా వచ్చినాయి అనమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. శారీ కలర్స్ అసలు ఇదివరకు మనకి గార్డెన్ సిల్క్ అని చెప్పేసి ఒకటి వచ్చేయండి శారీస్, అట్లాగా చాలా బాగుందన్నమాట శారీ. చాలామంది ఇప్పుడు నా లైనింగ్ తోటే నెట్టెడ్ బ్లౌజ్ కుట్టుకుంటున్నారు కదా, అట్లా వస్తుంది బ్లౌజ్ అనేది ఇలా వచ్చిందండి దీనికి. ఇందులో కూడా టూ కలర్స్ ఉన్నాయి. ఇది రేట్ కూడా చాలా తక్కువ, అసలు వెయిట్ కూడా పెద్దగా లేదండి. ఇందులో ఇదొక కలర్ అనమాట, ఇది రెండో కలర్, ఇది ఇదొక కలర్ ఉంది, ఆ కలర్ ఒకటి. టూ కలర్స్ ఉన్నాయండి ఇందులో. సేమ్ బ్లౌజ్ అట్లాగే వస్తుంది, నెట్టెడ్ బ్లౌజ్ వస్తుంది. మనం లైనింగ్ వేసి కుట్టించుకోవాలి. శారీ అంతా కూడా ఒక గార్డెన్ సిల్క్ లాగా ఇదివరకు మనకి శారీస్ వచ్చేవి కదా, అట్లాగా ఇప్పుడు న్యూ మోడల్ అండి. ఈ బ్లౌజ్తో ఇట్లాగ వస్తుందన్నమాట మనకి. మనకి ప్లెయిన్గా నెట్టెడ్ బ్లౌజ్ పెట్టి కుట్టించుకున్నా సరే, లేదంటే కనుక మనం లైనింగ్ వేసి కుట్టించినా కూడా చాలా బాగుంటుంది. రేటు కూడా చాలా తక్కువ అండి, ఫోర్ ఫిఫ్టీ మాత్రమే. కావాల్సిన వాళ్ళు వాట్సాప్లో బుక్ చేసుకోండి. అంతేకాకుండా మన ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఒక చిన్న లైక్ చేస్తారని ఎదురు చూస్తున్నాను.